భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నవభారత వద్ద ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రిలో ఈరోజు కంటి వైద్య పరీక్షలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ డాక్టర్ సిద్దార్ధ్ దీక్షిత్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మార్చి రెండవ వారంలో ఏర్పాటు చేసే ఈ సదస్సును ఉద్దేశించి మాట్లాడుతూ, గ్లోకోమా వ్యాధి వలన కంటి నరాలు పూర్తిగా దెబ్బతింటాయని తెలిపారు. ఈ నేపథ్యంలోనే ప్రతి వ్యక్తి కూడా కంటిపై నిర్లక్ష్యం వహించకుండా కళ్ళు టెస్ట్ చేయించుకునే సమయంలో పూర్తి స్థాయిలో కంటి నరాలు ఎలా పనిచేస్తున్నాయో తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. వైద్య చికిత్సలు చేయించుకుని డాక్టర్ సలహాల మేరకు ఇచ్చే మందులను తప్పనిసరిగా వాడాలని ఆయన కోరుతున్నారు.
సంవత్సరంలో ఈ మార్చ్ సెకండ్ వీక్ మన వరల్డ్ గ్లాకోమా వీక్ లాగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఎందుకు? గ్లాకోమా లాగా ఒక చాలా డేంజరస్ వ్యాధి కోసము అంత అవేర్నెస్ లేదు. ఏంటి గ్లాకోమా వ్యాధి? గ్లాకోమా వ్యాధిలో కంటిలో ఉన్న ప్రెషర్ వల్ల కంటి నుంచి బ్రెయిన్ కి కనెక్ట్ చేసిన నరాలు పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. ఒక్కసారి నరాలు డ్యామేజ్ అయిపోతున్న తర్వాత ఏమైనా చేస్తే, ఏ మందులు వేస్తే, ఏ సర్జరీ చేస్తే, ఏ లేజర్ చేస్తే మీకు పోయిన చూపు రాదు. సో ఎట్లా ఏం చేయాలి? కన్ను స్టార్టింగ్ నుంచి కాపాడుకోవాలి. ఎట్లా కాపాడుకోవాలి? ప్రతిసారిలో కంటి టెస్టింగ్ కోసం వెళ్తే పూర్తి చెకప్ చేయించుకోవాలి. పూర్తి చెకప్ అంటే ఒక్కసారి స్టార్టింగ్ లో చూపుకి అద్దాలకి టెస్టింగ్ అయిపోతున్న తర్వాత ఒక డ్రాప్ వేసి లోపల ఉన్న నరాలు ఎలా ఉంది అది టెస్టింగ్ చేయించుకోవాలి. ఆ ఒక గంట టైం సంవత్సరాలకి ఇస్తే ఎప్పుడన్నా గ్లాకోమా వస్తే కూడా మన కంటికి డ్యామేజ్ ఎక్కువ ఏం రాదు. మీకు ప్రస్తుతానికి ఈ రోజు ఉన్న చూపు లైఫ్ లాంగ్ మెయింటైన్ అవుతుంది. ఈ చెకప్ ఒక్కటే దారుంది. ఎందుకు? గ్లాకోమా వ్యాధికి లక్షణాలు ఏం లేవు. లాస్ట్ స్టేజ్ లో లక్షణాలు వస్తుంది, అప్పుడు ఏం చేయడానికి ఉండదు. బై ఛాన్స్ ఎవరికైనా గ్లాకోమా వ్యాధి వచ్చింది కనిపిస్తే అప్పుడు రెగ్యులర్ గా డ్రాప్స్ వాడాలి, రెగ్యులర్ గా చెకప్ కి వస్తుండాలి. ఎందుకు? గ్లాకోమా వ్యాధి కంట్రోల్లో ఉందా లేదా, లోపల ఉన్న నరాలు మెయింటైన్ అవుతుందా లేదా, చూపు మెయింటైన్ అవుతుందా లేదా, అది చెకప్ చేసినప్పుడే అర్థమవుతుంది. సో జస్ట్ రెగ్యులర్ చెకప్ చెకప్ ప్రకారం మీ కంటికి సిచ్యువేషన్ ప్రకారం చేస్తూ ఉంటే మీకు లైఫ్ లాంగ్ ప్రాబ్లం ఏమి ఉండదు. Thank you.